ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి వచ్చిన భక్తులు అందరికీ పులిహార, దద్దోజనం అందించడమే కాకుండా అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. అధిక సంఖ్యలో భక్తులు సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరించి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు కన్నబాబు శర్మ మాట్లాడుతూ ఏడు గుర్రాల రథంపై విహరిస్తున్న సూర్యదేవుని పర్వదినం రథసప్తమి నాడు రత్నగిరి వాసుడు సత్యదేవుడు దేవి అనంతలక్ష్మి సత్యవతి దేవిలతో కలిసి రత్నగిరి ప్రాకారంలో నూతనంగా ముస్తాబైన రథంపై కొండ దిగువన పంపానది సత్రంలో ఉదయం ఐదు గంటలకు రథ శిఖరంపై కలస్థాపన గావించి ప్రత్యేక పూజలు అనంతరం కొండపైన గల తూర్పు రాజగోపురం ఎదుట ప్రత్యేక పూజలు గావించి స్వామి అమ్మవార్లకు రథంపై ఆసీనులు గావించి ఆలయ ప్రాంగణంలో ఎనిమిది దిక్కుల కుంభం పోసి దానిపై ప్రదక్షిణ చేయించగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి దర్శనం పొందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రామచంద్ర మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య చరణ సన్నిధిలో రథసప్తమి మహాపర్వదినాన వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి నూతన రథాన్ని ఈవేళ ప్రారంభించడం జరుగుతుంది. ఆ ఆ రథం నూతన రథాన్ని ప్రాకారం చుట్టూ తిప్పడం కోసంగా నూతనంగా రథాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. దీనికోసంగా పంపానది దగ్గర అంటే కొండ దిగువన ఎక్కడైతే రథాన్ని తయారు చేశారో శిల్పులు, వారి దగ్గర ఆ తయారు చేసినటువంటి ప్రదేశం దగ్గరే ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య ప్రాసన, మంటపారాధన, దానికి సంబంధించినటువంటి ఆయా దేవతలకి ఆవాహన చేసి తర్వాత హోమం అనే కార్యక్రమాన్ని చేశారు. ఆ మంటపంలో ఈ శిఖరాన్ని, రథం తాలూ యొక్క పై శిఖరాన్ని అక్కడ ఉంచి ప్రతిష్ఠ చేసి ముందుగా మంటపారాధన పూజాది కార్యక్రమాలన్నీ జరిపించి తరువాత ఆ శిఖరాన్ని రథం పైన ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ విధంగా జరిగిన తర్వాత ఆ రథాన్ని స్వామివారి ఆలయం దగ్గరికి పైకి తీసుకువచ్చారు. తరువాత ఈరోజు పది గంటల పది గంటలకు ఆ రథాన్ని రథోత్సవంగా ప్రారంభించడం జరుగుతుంది. దానికోసంగా అష్టబలులు ఏర్పాటు చేసి దానికి కావాల్సినటువంటి వైదిక కార్యక్రమాలు క్రతువన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసంగా దేవస్థానం వారే సుమారు ముప్పై నాలుగు లక్షల పైన పెట్టి ఆ రథాన్ని తయారు చేయడం జరిగింది. ఆ రథంతో ప్రతి శనివారము ప్రాకార సేవ నిర్వహించడం జరుగుతుందని అధికారులు తెలిపి ఉన్నారు.
చైర్మన్ గారు అయినటువంటి ఐవి రోహిత్ గారు, తర్వాత ఆర అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి అయినటువంటి అచ్యుత రామచంద్రమోహన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జర దివ్యంగా జరిగింది. దీనికోసంగా వేద పండితులు, అర్చకులు, పురోహితులు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించి ఉన్నారు. ఇదే విధంగా ఈరోజు సూర్య జయంతి రథసప్తమి కావున సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో రామాలయం ప్రక్కనే ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవం జరిగే ప్రదేశంలో సూర్య నమస్కారాలు చేయడం జరుగుతుంది. దీనికోసంగా వేద పండితులు, అర్చకులు, పురోహితులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి సంవత్సరం కూడా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సూర్య నమస్కారాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు జరిగే ఈ వైదిక క్రతువుని అందరూ కూడా వీక్షించి సూర్య నమస్కారాలు అందు పాల్గొన్న భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అందడం జరుగుతుంది. అందరికీ వీక్షించే భక్తులకు కూడా సూర్య సూర్యనామూర్తి యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా ఆ దినదినాభివృద్ధి చెందుతూ ఆయురారోగ్యైశ్వర్యాలతో అభివృద్ధి కలగాలని శుభాశీస్సులు అందజేస్తున్నాం. జై సత్యదేవ.
జై.